అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 43వ శ్లోకము భావముతో. ధునుతో ధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధశ్లక్షణం చికుర నికురుంభం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసో వసంత్యస్మిన్ మన్యే వలమదనవాటీ విటపినాం. భావము: ఓ శివ, విరిసిన నల్ల కలువల వనం వంటి నలుపుతో దట్టంగా సులువుగా మెత్తగానున్న కేశపాశములలోని అజ్ఞానాంధకారాన్ని తొలగించుగాక. ఆ కేశ సంపద యొక్క సహజ సౌరభాన్ని పొందడానికై ఇంద్రుని నందనవనములోని దివ్య కుసుమాలు అలంకరించి ఉన్నవని భావిస్తున్నాను. అంటే ఆ దివ్య కుసుమాలు నీ కురులకు సౌరభాన్ని ఆపాదించుటకు బదులుగా అవియే నీ కేశ సంపదల యందలి సహజ సౌరభాన్ని గ్రహిస్తున్నాయని భావము. శ్రీమాత్రే నమః.